యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సీఐ రేణుకారెడ్డి అన్నారు. గురువారం మండల కేంద్రమైన పెద్దశంకరంపేటలో నిర్వహించిన ప్రోగ్రాం మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ పోలీస్ శాఖ, విద్యాశాఖల ఆధ్వర్యంలో కస్తూరబా గాంధీ పాఠశాల విద్యార్థులు, జిల్లా పరిషత్ బాలుర బాలికల కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి సీఐ రేణుకారెడ్డి మాట్లాడారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఎన్నో కుటుంబాలు కోలుకోలేని విధంగా విచ్ఛిన్నమయ్యాయని అన్నారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత నిర్వీర్యం అవుతుందని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని తగ్గించడం కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు పోలీసు విద్యాశాఖ సిబ్బంది ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు, గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటేశం, ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి, ఉపాధ్యాయులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నేరాలకు పాల్పడడం జరుగుతుంది. ముఖ్యంగా హెరాయిన్, గంజాయి, బ్రౌన్ షుగర్, ఈ కల్తీ కళ్ళు కూడా మాదక ద్రవ్యాల కిందకే వస్తుంది. కనుక మనం అందరం కూడా అవేర్నెస్ చేయాలి. గ్రామంలో మన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, పక్కనున్న వాళ్ళందరికీ కూడా ఈ కల్తీ కళ్ళు సేవించడం వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది. ఈ మాదక ద్రవ్యాలు వినియోగం చేయడం వల్ల ఆరోగ్యము చెడిపోయి లివర్ ఖరాబ్ కావడం కానీ, నరాల వీక్నెస్ కానీ, హై బీపీ రావడము, ఇటువంటి మన ఆరోగ్య స్థితి మొత్తము చెడిపోవడంకు ఈ మాదక ద్రవ్యాల వినియోగమే కారణం. కనుక విద్యార్థులందరూ.
అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఈ అవగాహన అనేది కేవలం మీకే కాదు, మీ తల్లిదండ్రులకు కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్రగ్ అవేర్నెస్ ఏదైతే ఉందో అదందరూ కూడా అవగాహన కల్పించాలి. ఈరోజు తెలంగాణ కాదు, యావత్ భారతదేశం కానీ యువత ఏదైనా చెడుదారి పడుతుంది అంటే అది డ్రగ్స్ మూలానే. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మానసిక స్థితి అనేది అది అదుపు తప్పి ఏదైతే నేరాల ఘోరాలకు అలవాటు పడి రకరకాల సంఘ విద్రోహ శక్తుల్లాగా మారుతూ ఉన్నారు, ముఖ్యంగా యువత. అందుగురించే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించి మీ లోపల మంచి అలవాట్లు నేర్చుకోవాలి, డ్రగ్స్ బానిసలు కావద్దని ముఖ్య ఉద్దేశం పెట్ట అందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా అవగాహన పెంచుకోవాలి. డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీరు మీకే కాకుండా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, అదేవిధంగా మీ అన్నలకు కానీ, ఎవరైనా కానీ డ్రగ్స్ బానిస అయితే ఖచ్చితంగా చెప్పండి. మీ ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టుగా మీరు ఏదైనా డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటున్నట్టుగా ఇల్లీగల్గా ఏదైనా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఇన్ఫార్మ్ చేయండి. స్కూల్ లెవెల్లో అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి, టీచర్స్ కానీ, లేదా బయట ఎక్కడైనా జరిగితే మీకు సార్ వాళ్ళు మీకు సహకరిస్తూ ఉంటారు, పోలీస్ వాళ్ళు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళని కూడా మంచి దారిలో అవేర్నెస్ కల్పించి మంచి దారిలో ప్రయాణించేటట్టుగా మీరందరూ కూడా సహకారం.
పోయినా పర్వాలేదు, మీరందరూ నాకు ఒక కుటుంబం ఉంటే నేను ఒక్క ఆమెను వంద మందికి చెప్పగలను. మీరు కూడా మీ కుటుంబంలో పోయి మీకు తెలిసిన వాళ్ళకందరికీ కళ్ళు తాగడం వల్ల ప్రమాదం ఉంటుంది, మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ప్రమాదం ఉంటుందని వాళ్ళ కొద్ది కొద్దిగా మారుస్తారని మీపై నమ్మకంతోనే ఈ ప్రోగ్రాం చేసినాం. మీకు తెలిసినంత వరకు మనం మార్చడానికి ప్రయత్నించాలి. ఇంకొకటి, విద్యార్థులు కూడా ఏమైందంటే చిన్న చిన్న చాక్లెట్లు ఇక్కడ లేకపోవచ్చు, వచ్చే ప్రమాదం ఉందని ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. ఎప్పుడైనా పట్టణ ప్రాంతంలో ఎక్కువగా చాక్లెట్లలో మన ఏదైతే స్కూల్స్ ఉంటాయో కాలేజ్ ఉంటాయో చాక్లెట్స్ అమ్ముతుంటారు. అది తాగ అది చాక్లెట్ తినగానే మీకు ఒక రకమైన మత్తులో ట్రాన్స్ పోతారు. దానివల్ల మీరు ఎక్కడ ప్రయాణిస్తారో తెలియదు, మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకుంటారో కూడా తెలియదు. కాబట్టి మీరు ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినా ప్రపంచంలో ఒకటే ఒకటండి, ఏదైనా ఫ్రీ ఇస్తే తీసుకోకూడదు. ఫ్రీ ఎవ్వరు ఇవ్వరు. ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఏదైనా ఇస్తున్నారంటే మనపై ఆశలు పెట్టుకొని ఇస్తారు. వాళ్ళ ప్రేమ అంత ప్యూర్ అయిన, ప్రపంచంలో అందరికైనా ప్రేమ, ప్యూరిటీ ఉన్న ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ అయినప్పటికీ మీకు ఎందుకు ప్రేమిస్తారు? నా వంశం నిలబడాలి, వీళ్ళు బాగా చదువుకోవాలి, నా వంశానికి మంచి పేరు తేవాలి అనే ఒక ఆశతో మాత్రం నిన్ను ప్రేమిస్తున్న తల్లిదండ్రులు ఉన్న ఈ ప్రపంచంలో మీకు ఎవరైనా ఫ్రీ ఇచ్చినట్లయితే, ముఖ్యంగా ఆడపిల్లలకి ఏదైనా చాక్లెట్ కానీ ఇంకేదైనా ఆశ చూపించినట్లయితే మీరు ఖచ్చితంగా అది తీసుకోకూడదు. అది మీకు ప్రమాదానికి గురి చేస్తున్నట్టే లెక్క. ఎప్పుడైనా థమ్స్అప్ కానీ ఇంకే వాటర్ కానీ ఏదైనా బాటిల్ ఓపెన్ చేసి ఉంది తాగండి అంటే మీరు తాగకూడదు. ఆ బాటిల్ ప్యాక్ ఉన్న బాటిల్ మాత్రమే. మీకు ఎవరైనా ఇప్పుడు బేకరీకి వెళ్తారు, బేకరీ తాగకూడదు. మీ కళ్ళ ముందే ఆ థమ్స్అప్ బాటిల్ ఓపెన్ చేసి ఉండాలి. ముందే ఓపెన్ చేసి ఉంటే అందులో ఏదైనా కలిపే ప్రమాదం ఉందని మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి అన్ని మీరు దయచేసి బాగా పాటించి, మీరు మాకంటే విజ్ఞానవంతులు, సెల్ ఫోన్ వాడకుండా ఇల్లు ఎవ్వరూ లేరు, ఒక్కరు కూడా దొరకరు కూడా. యూట్యూబ్లో చూస్తున్నారు, ఫేస్బుక్లో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో మాకంటే మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు. కాబట్టి మంచి విషయాల వైపు పయనించినట్లయితే మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఐదు నిమిషాల ఆనందం కొరకు మన వంద జీవిత వంద సంవత్సరాల జీవితాన్ని పాడు చేసుకోకూడదు. మీరందరి గ్రామంలో ఉన్న ప్రజలందరూ తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా కష్టపడి ఇక్కడి వరకు తీసుకు అందరూ ఇల్లు ఆకారంలో ఉండాలి.
Sir M A O sir.
ఒక మైక్ అయితే పెడుతున్నా.
వీక్లో భాగంగా మనం డ్రగ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ కాలంలో ఫ్యాషన్ కానీ డ్రగ్స్ ఏదో ఒకసారి ఏదో ప్రాక్టికల్గా టెస్ట్ చేద్దామని వేసుకుంటారు. అది డైలీ యూస్ ఒకసారి ప్రాక్టికల్ ఒకసారి చేస్తారు, డైలీ యూజ్ చేయడము, దానికి అడిక్ట్ కావడము, బానిస కావడము తీవ్ర పరిణా పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి డ్రగ్స్ అనేది మొదటి మెట్టు దగ్గరనే కట్ చేయాలి మనం. ఫస్ట్ ఎవరైనా మనకు కొత్తగా ఫస్ట్ నేర్పడానికి ఎవడో ఒకడు నేర్పితేనే మనం నేర్చుకుంటూ ఉంటుంది. కాబట్టి మొదటి స్టెప్లోనే మనము ఒకసారి దాన్ని టేస్ట్ చేయడము, ప్రాక్టికల్గా చూడడమే బంద్ చేస్తే డ్రగ్స్ మన జోలికి రావు. ఎవరైనా మనం ఎక్కడైనా ఉన్నప్పుడు మనం తాగడానికి ఇచ్చినా అరే ఒకసారి చూడరా టేస్ట్ ఎట్లుంటుందో చేద్దామన్నా ఒకసారి మొదటిసారి అది వద్దు మనకు, దాని జోలికి పోవద్దంటే సరిపోయింది. కానీ అది తప్పించి మనం తెలుసుకోకుండా ఒక్కసారి మొదటిసారి అడిగేసినామంటే ఖచ్చితంగా ఒకటేసారి మొదటిసారి తప్పినామంటే దాన్ని రెండో రోజు నీకు తీసుకోవాలనిపిస్తుంది, మూడో రోజు కూడా అరే బాగుంది అనుకుంటావు, నాలుగో రోజు నువ్వు దానికి బానిస అయిపోతావు. కాబట్టి మొదటిసారి మనము అందరూ డ్రగ్ని నివా నిరోధించాలి, నివారించాలి. దానికి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే వెంటనే పోలీసు కానీ, దగ్గర మీ స్కూల్ అయితే స్కూల్ టీచర్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలి. లేదా మీకు చెప్పడానికి భయం అయితే మాకు హండ్రెడ్ డయల్ ద్వారా కాల్ చేయండి. వందకు ఫోన్ చేస్తే మాకు కాల్ వస్తుంది. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారి వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచుతాం. మీ వివరాలు బయట పెట్టకుండా ఎవరైతే డ్రగ్స్ సరఫరా చేస్తారో, డ్రగ్ డీలింగ్ చేసి డ్రగ్లు అమ్మడం కానీ ఇలాంటివి చేసేవారికి ఖచ్చితంగా మేము పట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష పడేలా చేస్తాం. కాబట్టి మన మండల్లో మన గ్రామంలో డ్రగ్ ఉండకూడదని నిర్ణయం మనం తీసుకోవాలి. ఈ ఈ సందర్భంగా అందరికీ నేను కోరుకున్నది ఒకటే, మన mandal drug free drug free village, drug free మండల్గా ఉండాలని అందరికీ కోరుకుంటున్నాను. ఈ డ్రగ్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ ఎంత మన మండల ప్రజల కోసం మన స్కూల్ పిల్లలు ఎంఈఓ గారు సహకరించిన ఎంఈఓ గారికి ధన్యవాదాలు. స్కూల్ టీచర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్తే, ధన్యవాదాలు.